ఈ యథార్థమైన జీవితం వాటన్నిటి నుంచి యథార్థవంతుల నోరు వారిని విడిపించును. దేవుని నమ్మిన వారికి బాధలు రావా? కష్టాలు రావా? యాక్సిడెంట్లు అవ్వవా? రోగాలు రాకుండా ఉంటాయా? వస్తాయి వీరి జీవితాల్లో కూడా. భూమి మీద ఉన్నంతకాలం. ఈ భూమిని విడిచిపెడితే ఏమి రావు, గట్టిగా చెప్తా ఉన్నాను. యథార్థమైన జీవితం, యథార్థంగా నిజం మాట్లాడతారు కాబట్టి ఆ యథార్థమైన జీవితం వీటన్నిటి నుంచి విడిపిస్తుంది మనల్ని. యథార్థత లేకపోతే నిర్మూలమైపోతాం. సామెతల గ్రంథం పదకొండు అధ్యాయం ఆరో వచనం,
యథార్థవంతులను వారిని విమోచించును.
యథార్థవంతుల నీతి వారిని విమోచించును. యథార్థవంతుల నోరు వారిని విడిపించును, యథార్థవంతుల నీతి వారిని విమోచించును.
విమోచి
ఎక్కడి నుంచి? ఆపదల నుంచి, శ్రమల నుంచి, శత్రువుల బారి నుంచి. దేవుడు తోడుగా ఉంటాడు కనుక మనం విడిపించబడతామండి. ఏదైనా ఆపత్తు రాబోతుంది, నష్టం కలగబోతుంది, దేవుడు దేవుడు మమ్మల్ని కలుగుతుంది. అటు ఇటుగా ఉంటాయి వారే కలిగి. ఖచ్చితంగా నేను అబద్ధం ఆడుతున్నాగా నాకేమయ్యిద్దో భయం. నేను విడిపించబడతాను, ప్రతి పరిస్థితి నుంచి విడిపించబడతాను, నాకేమి కాదన్న నమ్మకం రాదు. లోపల ఒకటే వణుకొచ్చేసేసి. కీర్తనల గ్రంథం నూట పన్నెండు రెండు
వాని సంతతి వారు
రెండవ వచనం,
వారి సంతతి వారు భూమి మీద బలవంతులగుదురు.
వాని సంతతి వారు భూమి మీద బలవంతులగుదురు,
యథార్థవంతుల వంశపు వారు.
యథార్థవంతుల వంశపు వారు దీవించబడుదురు. మనం దేవుణ్ణి ఆరాధిస్తున్నాం, యథార్థంగా ఉన్నాం అనుకోండి.